Metro Udayam news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు యాభై ఆరవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు కొంక హరిబాబు ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగరవేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొంక హరిబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా ఎంతో మంది యువకులు, విద్యార్థులు తమ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ సాధించుకున్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో వారి కుటుంబాలకు తగిన గుర్తింపు లభించలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గోపాలపూర్ మాజీ sarpanch Sridulam Sadanand Goud, division Congress party senior నాయకులు చింతా రమేష్ గౌడ్, దూలం రమేష్ గౌడ్, భూక్య విజయ నాయక్, బానోత్ ప్రవీణ్ నాయక్ పాల్గొన్నారు.
కనిపిస్తుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
ఈరోజు పది సంవత్సరాల తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వచ్చింది కదా, ఈ సందర్భంగా మీరేమంటారు?
మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజుకి కరెక్ట్గా పది సంవత్సరాలు అయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి. ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి చాలామంది వారి యొక్క ఆత్మ బలిదానాలు చేసిండ్రు. చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత, సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకోవడం జరిగింది. వచ్చిన తెలంగాణని ఏ విధంగా అయితే మనం ఈ పది సంవత్సరాల గత పాలనలో చూసినాం, ఎన్ని రకాలుగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎన్ని రకాలుగా బాధలు పడ్డారు, అవన్నీ బాధలు కూడా తొలగించుకుంటూ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రికి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇక ముందు కూడా తెలంగాణ రాష్ట్రం గతంలో జరిగిన పొరపాట్లను సవరించుకుంటూ, గతంలో జరిగిన ఏదైతే ప్రజలకు జరిగిన ఇబ్బందులను దూరం చేసుకుంటూ, ఏదైతే అమరవీరులను పూర్తిగా కేసీఆర్ గారు నిర్లక్ష్యం చేసి దూరం పెట్టిందో అమరవీరుల కుటుంబాలను, అమరవీరులను వారి యొక్క త్యాగాలను గుర్తిస్తూ వారిని కూడా పరిపాలనలో భాగం చేస్తూ కొత్త పరిపాలనను ఇవ్వడానికి ఇస్తారని రాష్ట్ర ప్రభుత్వం ఈ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో మంచి మంచి పాలన అందిస్తారని, అందించాలని, ఇక ముందు కూడా తెలంగాణ రాష్ట్రం ప్రపంచంలోనే, దేశంలో ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో నిలవాలని నేను కోరుకుంటున్నాను. హరిబాబు, యాభై ఆరు డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఒక నిమిషం, మళ్ళొకసారి పేరు చెప్తాను నేను. అది నా పేరు కొంకా హరిబాబు, యాభై ఆరు డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. జై తెలంగాణ.
జై తెలంగాణ.